చూడండి, ఒకటి అధికారంలో ఉన్నప్పుడు జగన్ చిరంజీవితో చేతులు జోడించి దండం పెట్టించుకున్నారు. కట్ చేస్తే ఆ జగన్ పార్టీని అధపాతాళంలోకి తొక్కి చిరంజీవి కాళ్లకు దండం పెట్టారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఈ విజువల్స్ చూసి అన్నతో దండం పెట్టించుకున్న పార్టీకి తమ్ముడు పిండం పెట్టేశారని జన సైనికులు అంటున్నారు. యానిమల్ సినిమాలో తండ్రిని చంపడానికి ట్రై చేసిన బాబీ డియోల్ను చంపేసి రణబీర్ కపూర్ ఇంటికి వస్తాడు. ఆ సీన్ గుర్తుంది కదా? ఆ రేంజ్లో పవన్ కళ్యాణ్ జగన్ను ఓడించి చిరంజీవి ఇంటికి వచ్చినట్లుగా ఉందని ఫ్యాన్స్ కంపేర్ చేస్తున్నారు ఈ విజువల్ చూసిన తర్వాత. తెలిసిందే కదా, చిరంజీవిని ఎవరైనా ఏమైనా అంటే పవన్ కళ్యాణ్ ఎగబడిపోతుంటాడు. అలాంటిది చేతులు జోడించి దండం పెట్టించుకునేలా చేశారంటే పవన్ కళ్యాణ్ ఇక ఆగుతాడా? అందుకే వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకూడదన్నదే ప్రధాన ఎజెండాగా ఎన్నికలకు వెళ్లారు. ఉత్తర దక్షిణ ధృవాలుగా ఉన్న టీడీపీ బీజేపీని కలిపారు. వ్యతిరేక ఓటు చీలకుండా ఒక్కొక్కరు రికార్డు మెజారిటీలతో గెలిచేలా చేసి 151 సీట్లతో ఉన్న పార్టీని 11కే పరిమితం చేసి ఆ విజయంతో సగర్వంగా మెగా కాంపౌండ్లోకి అడుగుపెట్టాడు. అన్నయ్యకు పాదాభివందనం చేస్తూ, ఇదిగో అన్న, అధికారంతో విర్రవీగిన అహంకారాన్ని నీ పాదాల వద్ద ఉంచుతున్నా అన్నట్లుగా కనిపించింది ఈ విజువల్స్ చూస్తుంటే అని జన సైనికులు సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఈ అన్నదమ్ముల ప్రేమను చూస్తుంటే మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.